అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 4వ రుకు 50వ వివరణ. కొందరు దీనికి తినడం, ఇతరులకు పెట్టడం రెండూ విధి వాజిబ్ అయినట్లుగా భావించారు. ఈ ఆజ్ఞ ఆదేశ వాచక రూపంలో ఇవ్వబడింది కాబట్టి మరో వర్గం తినడం ముస్తహబ్, అభిలషణీయం, ఇతరులకు పెట్టడం వాజిబ్, విధి అని అభిప్రాయపడింది. ఈ అభిప్రాయం ఇమాం షాఫీ, ఇమాం మాలిక్ ప్రభుతులది. మూడవ వర్గం ప్రకారం తినడం, పెట్టడం రెండూ ముస్తహిబే. తినడం అభిలషణీయం అవడానికి కారణం అజ్ఞాన కాలంలో జనం తమ ఖుర్బానీ మాంసం తామే తినడం నిషిద్ధమని భావించేవారు. పోతే ఇతరులకు పెట్టడం అభిలషణీయం అవడానికి కారణం దీనివల్ల పేదలకు సహాయ సహకారాలు లభించడం. ఇది ఇమాం అబూ హనీఫా అభిప్రాయం. ఇబ్ను జరీర్ తన గ్రంథంలో హసన్ బస్రీ, అతా, ముజాహిద్, ఇబ్రాహిం నఖీల ఈ అభిప్రాయాన్ని ఉటంకించారు. అందులో నుంచి తినాలి అంటూ ఆదేశవాచకం వాడబడినప్పటికీ దీనివల్ల తినడం విధి అయినట్లు నిరూపితం కాదు. ఈ ఆదేశవాచకం మీరు ఎహ్రం స్థితి నుండి వెలికి వస్తే వేట చేయండి, అల్మాయిదా సూర 2వ ఆయట్లోను, తర్వాత నమాజ్ ముగిస్తే భువిలో వ్యాపించండి, అల్జుమా సూర 10వ ఆయట్లోనూ వచ్చినటువంటి ఆదేశమే. ఈ రెండు ఆదేశాలకు భావం ఎహ్రం ఇడవగానే వేటాడటం కానీ, జుమా నమాజ్ తర్వాత భూమిలో వ్యాపించడం కానీ విధి అవడం మాత్రం కాదు. భావం ఏమిటంటే ఆ తర్వాత అలా చేయడానికి ఇక అడ్డులేదు అన్నదే. అలాగే జనం తాము ఇచ్చిన ఖుర్బానీ మాంసం స్వయంగా తినడం తప్పుగా భావించేవారు కాబట్టి అలా కాదు, దాన్ని తినవచ్చు, తినడం పట్ల ఎటువంటి నిషేధం లేదు అనడం జరిగింది. లేమికి గురైన నిరుపేదలకు పెట్టడం అంటే కలవారికి పెట్టరాదు అని భావం కాదు. మిత్రులు, పొరుగువారు, బంధువులు అగత్యపరులైన కాకపోయినా ఖుర్బానీ మాంసం వారికి ఇవ్వడం ధర్మసమ్మతమే. ఈ విషయం సహచరుల ఆచరణ ద్వారా నిరూపితమైనదే. అల్హమా ప్రకారం హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజీ ఆయన చేత ఖుర్బానీ పశువుల్ని పంపించి యౌమున్ నహర్ నాడు వాటిని జిబహా చేయవలసిందని, స్వయంగానూ తినాలని, నిరుపేదలకు కూడా పెట్టాలని, తన సోదరుని ఇంటికి పంపాలని నిర్దేశించారు. ఇబ్ను ఉమర్ రజీ అల్లాహ్ అభిప్రాయం కూడా ఇదే. ఒక భాగం తినాలి, ఒక భాగం పొరుగువారికి ఇవ్వాలి, మరో భాగం బీదలకు పంచిపెట్టాలి. అంటే యౌమున్ నహరే జిల్హజ్జా 10వ తేదీ నాడు ఖుర్బానీ ముగించుకొని ఎహ్రం ఇప్పేసి సవరం చేయించుకుని స్నానం గట్రా చేసుకుని ఎహ్రం వ్యవస్థలో విధించబడిన ఆంక్షల్ని అంతమొందించుకోవాలని భావం. మూలంలోని తఫస్ అనే పదానికి నిఘంటువులో అసలు అర్థం ప్రయాణంలో మనిషికి అంటుకునే ధూళి, దుమారం, మురికి అన్నది. కానీ హజ్ సందర్భంలో మురికిని శుభ్రపరచుకోవడం అని ప్రస్తావిస్తే దాని భావం పైన పేర్కొన్నదే గ్రహించవలసి ఉంటుంది. ఎందుకంటే హాజీ హజ్ లాంఛనాలన్నింటినీ పూర్తి చేసి ఖుర్బానీని ముగించుకోనంత వరకు క్షౌరం చేయించుకోలేడు, గోళ్లు తీయించుకోలేడు, ఇతరత్రా శరీరాన్ని శుభ్రపరచుకోలేడు. ఈ సందర్భంలో గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఖుర్బానీ ముగిసిన తర్వాత ఇతర ఆంక్షలన్నీ అంతమైపోతాయి. కానీ భార్య వద్దకు పోవడం మటుకు మనిషి తవాఫ్ ఇఫాజా చేయనంత వరకు ధర్మసమ్మతం కాదు. అంటే ఆ సందర్భాన పాటించాలని ఎవరైనా చేసుకున్న మొక్కుబడి. కాబాను ఉద్దేశించి బైతుల్ అతీహ్ ప్రాచీన గృహం అన్న పదం ప్రయోగించడం చాలా అర్థవంతమైనది. అతీహ్ అన్నది అరబీలో మూడు అర్థాలలో ప్రయోగించబడుతుంది. ఒకటి ప్రాచీనమైనది, రెండు స్వతంత్రమైనది, ఎవరి స్వామ్యము దానిపైన లేనిది, మూడు ఆదరణీయమైనది, గౌరవప్రదమైనది. ఈ పవిత్ర గృహానికి ఈ మూడు అర్థాలు వర్తిస్తాయి. తవాఫ్ లేదా ప్రదక్షిణ అంటే ఉద్దేశం తవాఫ్ ఇఫాజా, తవాఫ్ జియారహ అన్నది. ఇది యౌమున్ నహర్ నాడు ఖుర్బానీ ఇచ్చివేసి ఇహ్రం ఇప్పదీసిన తర్వాత చేయబడుతుంది. ఇది హజ్ నియమాలకు చెందిన అంశం. తఫస్ మాలిన్యం శుభ్రపరుచుకునే ఆదేశం తరువాతనే దీన్ని ప్రస్తావించడం జరిగింది. అందుచేత ఈ ప్రదక్షిణ ఖుర్బానీ ఇచ్చిన తర్వాత ఇహ్రం ఇప్పదీసి స్నానాదులు ముగించుకున్న తర్వాత చేయవలసి ఉంటుందని దీని ద్వారా నిర్ధారితమవుతుంది. స్థూలంగా చూస్తే ఇదొక సర్వసామాన్యమైన హితవు. అల్లాహ్ ఏర్పరిచిన సమస్త పవిత్రతలను ఆదరించేందుకు ఉద్దేశించినది. కానీ ఈ ప్రసంగ క్రమంలో కొన్ని పవిత్రతలు ప్రత్యేకంగా ఉద్దేశించబడినవి. అవి మస్జిదుల్ హరాం, హజ్, ఉమ్రా, పవిత్ర మక్కాకు సంబంధించినవి. ఇంకా ఇందులో ఒక సూక్ష్మమైన సంకేతము ఉంది. ఖురైష్ ప్రజలు ముస్లింలను హరం మక్కా నుండి వెలికి పంపివేసి వారి కొరకు హజ్ మార్గాలు మూసివేశారు. పైగా హజ్ లాంఛనాలలో బహుదైవారాధన ప్రధానమైన అజ్ఞానపూర్వకమైన ఆచారాలు జోడించి దైవగృహాన్ని షిర్క్ మాలిన్యంతో కలుషితం చేశారు. ఇలా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుంచి స్థాపించబడి ఉన్న అనేక పవిత్రతలను భంగపరిచారన్న విషయాన్ని సూక్ష్మంగా సూచించడం జరిగింది. ఈ సందర్భంలో పశువులు ధర్మసమ్మతం అవడాన్ని ప్రస్తావించడంలో గల ఉద్దేశం రెండు అపార్థాలను తొలగించడం. ఒకటి, ఖురైష్ ప్రజలు, అరేబియా ముష్రిక్కులు, బహీరా, సాయిబా, వసీలా, హామ్ని కూడా అల్లాహ్ ఏర్పరిచిన పవిత్రతలుగానే పరిగణించేవారు. అందువల్ల ఇవి దైవం నియమించిన పవిత్రతలు.
కావని సెలవీయడం జరిగింది. ఆయన సమస్త పశువుల్ని ధర్మసమ్మతం చేశాడని తెలుపడము జరిగింది. 2. ఎహరం స్థితిలో వేటాడటం హరాం, నిషిద్ధం అయినట్లే పశువుల్ని జిబా చేయడం, వాటిని తినడం కూడా నిషిద్ధమని భావిస్తారేమోనని చెబుతూ, అందువల్ల ఇవి దైవం నియమించిన పవిత్రతలోనివి కావని చెప్పడం జరిగింది. అన్ఆమ్ సూరాలోను నహల సూరాలోను సెలవిచ్చిన ఆదేశం వైపునకు ఇది సూచన. అక్కడ సెలవిచ్చిన విషయం అల్లాహ్ హరాం చేసిన పదార్థాలు మృత జంతువులు, నెత్తురు, పంది మాంసం, అల్లాహ్ తప్ప ఇతరులు ఎవరి పేరైనా పలికి జిబా చేసిన పశువులు. అల్ అన్ఆమ్ 145, అన్నహలే 115 ఆయట్లు. అంటే విగ్రహారాధనకు దూరంగా మెలగండి, మురికి మాలిన్యాల నుండి మనిషి జిగుప్స చెంది దూరంగా తొలగినట్లు దాని నుండి తప్పుకోండి అని భావం. అంటే అవి మాలిన్యం నిండినవి, వాటిని సమీపిస్తే మనిషి వాటి వల్ల అపరిశుద్ధుడు అయిపోతాడు అన్నమాట. ఇక్కడ ఆదేశంలోని పదాలు సర్వసామాన్యంగా వర్తిస్తాయి. వీటి ద్వారా అన్ని విధాల ఆబద్ధం, అపనింద, ఆబద్ధపు సాక్ష్యం నిషిద్ధమని రుజువవుతుంది. అయినప్పటికీ ఈ ప్రసంగ క్రమంలో ప్రత్యేకంగా తిరస్కారం, బహుదైవారాధనలకు ఆధారభూతమైన మిథ్యా విశ్వాసాలు, నియమాలు, ఆచారాలు, మూఢ నమ్మకాలను సూచించడం జరిగింది. అల్లాహతో పాటు ఇతరుల్ని ఆయనకు సహవర్తులుగా భావించడం, ఆయన ఉనికి, గుణగణాలు, అధికారాలు, హక్కులలో ఆయన దాసుల్ని భాగస్వాములుగా ఎంచడం అన్నింటికంటే పెద్ద ఆబద్ధం. దాన్నే ఇక్కడ నిషేధించడం జరిగింది. ఇంకా మరో ఆబద్ధం కూడా నేరుగా ఈ ఆదేశం వాతన పడుతుంది. ఈ ఆబద్ధం ఆధారంగా అరేబియా ముష్రిక్కులు బహీరా, సాయిబా, హమ్ మొదలైన వాటిని నిషిద్ధంగా పరిగణించేవారు. అన్నహల సూరాలో ఇలా ఉంది: ఇదో మీ నోళ్లు ఆబద్ధపు ఆదేశాలు జారీ చేస్తూ ఉంటాయే, ఇది హలాల్ అని, ఇది హరామ్ అని. ఇలాంటి ఆజ్ఞలు విధించి అల్లాహకు ఆబద్ధాన్ని అపాదించకండి. అన్నహల సూరా 116వ ఆయత్. దీనితో పాటు ఆబద్ధపు ప్రమాణం, ఆబద్ధపు సాక్ష్యం కూడా ఈ ఆదేశం క్రిందకే వస్తుంది.